అందరికీ నమస్కారం. manasuku nachinavi ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అంబరీషుని కథ తెలుసుకుందాం. అంబరీషుని కథ ద్వారా శ్రీహరి దశావతారాల గురించి మనం తెలుసుకోవచ్చు. శ్రీహరి దాల్చిన దశావతారాలు, ఆయనకు ఎవరు శాపం ఇచ్చారో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఈ కథను వినడం ద్వారా శ్రీ మహావిష్ణువి దశావతారాలను మనం దర్శించినంత పుణ్యం కలుగుతుంది. మరి ఇక కథ మొదలు పెడదామా? ఈ కథను అత్రి మహాముని అగస్త్య మునీంద్రునితో చెప్పుచున్నారు. ఓ మునీంద్ర, మీకు నేనొక విష్ణు భక్తుని కథ చెబుతాను వినండి. శ్రద్ధగా విన్నచో మీకు కార్తీక వ్రత మహాత్యము తెలియను, పుణ్యము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని అంటారు. ఈ ద్వాదశి అన్ని తీర్థములలో స్నానమాడిన ఫలము ఇచ్చును, సర్వయజ్ఞ ఫలమును ఇచ్చును. ఇది శ్రీహరికి చాలా ప్రియమైనది. సూర్య చంద్ర గ్రహణముల కన్నను ఎక్కువ. ద్వాదశి నాడు వ్రతము చేసినచో ఇతర వ్రతములు చేసిన దానికంటే కోటి రెట్లు ఫలము కలుగును. ఇది పుణ్యదినము కనుక ఆనాడు ద్వాదశి కొంచెము సేపే ఉన్నను ఇతర నియమములను విడిచి ద్వాదశి తిథి ఉండగానే పారణ చేయవలెను. ఏకాదశి నాడు ఉపవాసము చేసిన వారికి ఇది తప్పనిసరిగా చేయవలసిన పని. ఈ వ్రత మహాత్యమును తెలుసుకున్న అంబరీషుడు ద్వాదశి ఉండగానే పారణ చేసి ధన్యుడయ్యాడు. ఒకప్పుడు అంబరీష మహారాజు ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారణ చేయదలిచాడు. ఆనాడు ద్వాదశి కొంచెము సేపే ఉన్నది. ఇంతలో దూర్వాసముని వచ్చి భోజనము పెట్టమనెను. రాజు అంగీకరించెను. దూర్వాసుడు అనుష్ఠానమును తీర్చుకుని వచ్చేదనని వెళ్ళెను. ద్వాదశి వెళ్ళిపోవచూ ఉన్నది. ఈ మహాముని రాలేదు. పాపము రాజు సంకటంలో పడ్డాడు. అతడు ఇలా చింతించాడు, ద్వాదశి వెళ్ళిపోవచున్నది, భోజనమునకు వచ్చేదనన్న బ్రాహ్మణుడు రాలేదు. అతనికి పెట్టకుండా భుజించుట గృహస్థ ధర్మము కాదు. బ్రాహ్మణుడనగా అగ్నితో సమానుడు. ముందుగా భోజనము చేసినానని తెలిసినచో మండిపడును, శాపమిచ్చును. ఏకాదశి నాడు ఉపవాసము చేయకుండా ఉండరాదు. అట్లే ద్వాదశి నాడు పారణ చేయకుండా ఉండరాదు. ద్వాదశి ఉండగా పారణ చేయనచో వెనుకటి పదినొక్క నెలల వ్రతము చెడిపోవును. అనగా సంవత్సరం పాటు ద్వాదశి వ్రతఫలము నశించునని అర్థం. ఆ పాపమునకు ప్రాయశ్చిత్తము కూడా లేదు. హరిభక్తిని వ్రతమును విడుచుట కంటే పారణమే మంచిది. బ్రాహ్మణుడు శాపమిచ్చునా ఈయనిమ్ము, హరిభక్తిని విడవకున్నచో అతనే నన్ను రక్షించును. ఇన్ని విధములుగా ఆలోచించి ఆయన వేదశాస్త్రములు చదివిన విప్రులను చూచి, మహానుభావులారా, చూచినారు కదా, దూర్వాస మహర్షి భోజనమునకు వచ్చిదనని చెప్పి ద్వాదశి వెళ్ళిపోచున్నను రాలేదు.
బ్రాహ్మణునికి పెట్టకుండా ముందు పారణ చేయుటయా? ద్వాదశి నాడు అతిథి ఏ జాతి వాడైనను వారిని తృప్తిపరచకుండా పంపరాదు. ఇంకా బ్రాహ్మణుడైనచో వేరే చెప్పేదేమున్నది? బ్రాహ్మణుడైన అతిథికి పెట్టకుండా భుజించి అవమానించినచో ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము నశించును. బ్రాహ్మణులు భూమి మీద దేవతలని చెప్పుదురు. వారిని అవమానించుట చేత దేవతలు కూడా కోపిస్తారు. దూర్వాస మహర్షి కోపించునో లేదో ఆ మాటలు అటుండనిమ్ము. బ్రాహ్మణుని కంటే ముందు భుజించుట అధర్మము. ద్వాదశి వెళ్లకుండా పారణకు రాలేకపోవట దూర్వాస మహర్షి తప్పు. ద్వాదశి ఉండగా పారణ చేయకపోతే ఏకాదశి నాటి ఉపవాసము ఫలము దక్కదు. ద్వాదశి పారణ విసర్జించుట, బ్రాహ్మణ అవమానము రెండునూ సమానమైన ధర్మములే, హెచ్చుతగ్గులు లేవు. పారణ చేయనిచో హరిభక్తి ధర్మమునకు లోపము, చేసినచో దూర్వాస మహర్షి శాపము, రెండునూ అనర్థములే. ఇలా అంబరీషుడు ఆ బ్రాహ్మణులను అడగగా ఆ వేదశాస్త్ర పారంగతులైన బ్రాహ్మణులు రాజుతో ఇట్లా అన్నారు. మహారాజా, నీకు రెండు వైపుల నుండి ఉరిత్రాడు తగులుకున్నది. అతిథికి పెట్టకుండా తినుమన్నచో పాపము, తినొద్దనచో శ్రీహరి భక్తికి లోపము కలిగించిన పాపము. మేము కూడా ఏ నిర్ణయమును చేయలేకపోచున్నాము. నీవు బుద్ధిమంతుడవు కనుక నీవే నిర్ణయించుకొనుము అని అంబరీషునితో చెప్పగా అంబరీషుడు, హరిభక్తిని విడుచుట కంటే విప్రశాపమే మంచిది కదా. నేనిప్పుడు కేవలము జలము త్రాగి ద్వాదశి పారణ చేస్తాను. అట్లు చేసినచో పారణ చేయనట్లు కాదు, చేసినట్లు కాదు, బ్రాహ్మణుని అవమానించినట్లు కూడా కాదు. ఈ మాత్రపు జలపారణకు మునీంద్రునికి కోపము రాదు, ద్వాదశిని అతిక్రమించిన దోషము రాదు అనుచు జలముతో పారణ చేసెను. అంతలోనే మహాక్రోధుడైన దూర్వాస మహర్షి వచ్చి రాజుని చూపులతో కాల్చుచున్న వాని వలె చూచి కర్ణ కఠోరముగా ఇట్లనెను: అతిథిగా వచ్చిన నాకు భోజనము పెట్టకుండా ధర్మద్రోహము చేసి ద్వాదశ పారణ చేశావు. అతిథిని రమ్మని పిలిచి వానికి పెట్టకుండా భుజించినావు. అతిథి కోసం వండిన దానిని భుజించిన వాడు పాపములను మూటకట్టుకొనుచు వండినది కానీ వండనిది కానీ పత్రము కానీ పుష్పము కానీ ఫలము కానీ జలము కానీ ఏదైనా కానీ తినుటకు యోగ్యమైనదెల్లా అన్నమే అగును. నీవు అతిథినైన నన్ను విడిచి జలపారణ చేసినావు. ఇంత బ్రాహ్మణ అవమానం చేసిన నీవు ఎలాంటి విష్ణు భక్తుడవు? గర్వముతో బ్రాహ్మణులకును శ్రీహరికిని అపచారము చేసిన నీకంటే అధర్మపరుడు ఉండడు. గర్వముతో నన్నిప్పుడు అవమానించుటచే నీ పురోహితుణ్ణి కూడా అవమానించినట్లే. ధర్మాత్ముడని పేరు పెట్టుకుని అధర్మమును ఆచరించావు. నీవు నిజముగా ధర్మనాశకుడవు అనుచున్న దుర్వాసుని పాదములను పట్టుకుని రాజు, ఓ మునిపుంగవ, నేను నిజముగా పాపాత్ముడనే, నన్ను రక్షింపుము. ధర్మము తెలియక పాపమనడి పంకములో కూరుకుపోచున్నాను, నన్ను కాపాడుము, శరణు వేడుచున్నాను, నన్ను రక్షింపుము, కాపాడుము అని పదే పదే వేడుకున్నాడు. నీవు శాంతి స్వరూపుడవైన సద్బ్రాహ్మణుడవు. బ్రాహ్మణులు సహనము కలవారు, దయావంతులు, మా వంటి పాపాత్ములను ఉద్ధరించుటకు సమర్థులు అని ప్రార్థించున్న అంబరీషుణ్ణి కోపముతో ఎడమకాలితో తన్ని శాపమిచ్చుటకు సిద్ధపడ్డాడు దూర్వాసుడు. ఓ దుర్మార్గుడా, నేను దయా శాంతి అను మాటలే ఎరుగను, క్షమించుట అసలే ఎరుగను. పరమ క్రోధము గల దూర్వాసుల మహర్షిని తెలుసుకొనుము. ఇతర మునీంద్రులకు కోపం వచ్చినను ప్రార్థించినచో శాంతించెదరేమో, నేను అటువంటి వాడిని కాదు. నా కోపమునకు గురైన వాడు నా శాపమును అనుభవించాల్సిందే. అందుచేత నీవు మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతమైన ముఖము కలవాడు, క్రూరత్వము గల బ్రాహ్మణుడు, జ్ఞానశూన్యుడైన క్షత్రియుడు, రాజ్యాధికారము లేని క్షత్రియుడు, పాషండ మార్గ కర్తనుడు, బ్రాహ్మణుడై పుట్టి బ్రాహ్మణ హత్య చేయువాడు, ఇట్లు పది జన్మములెత్తుదుగాక నీ గర్వము వానితో తీరును. ఇదే కాక నీకింకొక శాపమిచ్చుచున్నాను అనుచు నోరు తెరిచిన దూర్వాసునికి వాగ్బంధమైపోయెను. భక్తరక్షణశీలుడైన శ్రీహరి అంబరీషునిలో ప్రవేశించి దూర్వాసుని శాపమును తాను స్వీకరించెను. అందుకే శ్రీహరికి దశావతారములు. మరలా శపింపబోయిన దూర్వాసుని శిక్షింపదలచి తన చేతి సుదర్శన చక్రమును వదలెను. అది కోటి సూర్యుల కాంతితో మంటలు కురిపించుచు నోరు తెరుచుకుని మీద పడుచుండగా దూర్వాసుడు భయపడి స్వప్రాణ రక్షణకే పరుగులెత్తెను. చక్రము మంటలు వెలార్చుచూ వెంటబడెను. అతడు భూమండలమంతయు తిరిగెను. ఇంద్రాది దిక్పాలకుల వద్దకు వెళ్ళెను. వశిష్ఠాది మునీశ్వరులను ఆశ్రయించెను. శివుని దగ్గరకు కూడా వెళ్ళెను. బ్రహ్మ దగ్గరకు పరిగెత్తాడు. ఎవ్వరునూ విష్ణు చక్రము బారి నుండి రక్షింపలేమని చెప్పారు. ఇట్లు ఆ దూర్వాసుడు తన కోపముచే హరిభక్తుని అవమానించి ప్రాణము మీదికి తెచ్చుకొన్నాడు. విష్ణు చక్రమును విష్ణువే ఉపసంహరించునని ఆశతో దూర్వాస మహర్షి మహావేగముతో వైకుంఠమునకు పరుగు తీసెను. ఓ జగన్నాథ, ఈ చక్రము బారి నుండి నన్ను కాపాడము అనుచు నారాయణుని పాదములపై వారాలెను. ఓ దేవా, ఈ చక్రము మంటలు నన్ను దహింపకుండా రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునిపై అకారణముగా కోపించి శాపమిచ్చిన నాకు ఈ శిక్ష పడవలసినదే. బ్రాహ్మణులందరిలోనూ నేను మహాపాతకుడను. నిన్ను శరణు పొందినాను, రక్షింపుము. ఆనాడు భృగు మహర్షి నీ గుండెల మీద తన్నినాడు, అతనిని క్షమించితివి కదా, అట్లే నన్ను కూడా క్షమించి రక్షింపుము అని ప్రార్థించాడు. అందుకు విష్ణుదేవుడు, మునీశ్వరా, నాకు బ్రాహ్మణులే దేవతలు. విశేషించి నీ వంటి తపోధనులను గురించి వేరే వేరే చెప్పవలనా? నీవు సాక్షాత్తు శంకరుడువు, బ్రహ్మస్వరూపుడువు కూడా. నీకు శాస్త్రసమ్మతమైన విషయములన్నీయునూ తెలుసు కదా. ఉపవాసము వలన కలిగిన దాహము తీరుటకై జలపానము చేసినాడు. అందులో దోషమేమున్నది? నీ కోపం అతనిపై చూపుటకు వేరే కారణము దొరకక ఇలా అతన్ని శపించావు. అతడు సమస్త శాస్త్రములను తెలిసినవాడు. అటు శాస్త్ర విరుద్ధము కాకుండా ఇటు ద్వాదశి వ్రతభంగము కాకుండా జలముతో పారణ చేశాడు.
నీవు కూడా శాస్త్ర కోవిదుడివే కదా, నీకంత కోపమెందుకు వచ్చినది? అంబరీషుడు నిన్నెన్నో విధములు బ్రతిమాలి ప్రసన్నుని చేసుకొనుటకు ప్రయత్నించాడు. నీవు దారికి రాకపోవుటచే నన్ను శరణు వేడాడు. నేను అతని హృదయంలో నిలిచిపోయినాను. ఇంతలో నీవు శాపమిచ్చావు. ఆ శాపము నాకు తగిలింది. పాపము అంబరీషుడు నాయందు లగ్నమైన మనస్సుతో నీవు శాపమిచ్చిన సంగతినే గుర్తింపలేకపోయాడు. విప్రుడవైన నీ మాట సత్యము చేసినచో నా భక్తునకు అనర్థము కలుగుతుంది. భక్తునికి ప్రేమ చేసినచో విప్రవాక్యం అసత్యమవుతుంది. ఏమి చేయుటయా అని ఆలోచించి నీ శాపమును నేను గ్రహించి తిని. నా భక్తులకు కలిగిన దుఃఖములను నేను నివారింతును. అంబరీషుడు ధర్మాత్ముడు. అది గమనించక నీవు అతనికి శాపమిచ్చావు. నీవు అధర్మపరుడవు. వేదములందు వర్ణాశ్రమాచారములను బట్టి మనుష్యులకు ధర్మములు చెప్పబడినాయి. స్త్రీలకు కొన్ని, పురుషులకు కొన్ని ధర్మములు దేశకాలములను బట్టి చెప్పబడినాయి. మనుష్యులు వానిని ఎన్నడూనూ విడనాడకూడదు. వేదములు చెప్పిన ప్రకారము ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణము మానవులకు ఆచరణీయములు. ఈ రెండిటినీ కాదని విడిచినవాడు ధర్మాత్ముడు కాలేడు. ద్వాదశి పారణను విడిచినను ఏకాదశిని విడిచినట్లే అగును. నా యందలి భక్తికి లోపము కలుగునని భయంతో ద్వాదశి వెళ్ళిపోకుండా జలపారణ చేశాడు అంబరీషుడు. అందుకు నీవతన్ని శపించావు. అది నేను గ్రహించాను. నీవు మరలా శాపమిచ్చినచో అచట గ్రహించుటకు ఎవరున్నారు? అందుకే నేను నీ నోరు మూయించుటకు చక్రమును అడ్డువేశాను. విప్రోత్తమ, విచారింపకు. నీ శాపము నాకు వరమైనది. నేను ఎట్లైనను ఈ రూపములు ధరించవలసియే ఉన్నది. ఈ కల్పములోనే నేను శంఖాసురుని వధించి జగత్తును కాపాడుట కొరకు, మనువును రక్షించుట కొరకు మహామీనావతారమును ఎత్తుదును. దేవదానములు అమృతము కోసము సముద్రమును మదింతురు. అప్పుడు మందరగిరి కృంగిపోకుండా తాబేలు రూపం ఎత్తుదును. హిరణ్యాక్షకుడను రక్కసుని వధించి భూమిని సముద్రము నుండి ఉద్ధరించుటకు పెద్ద వరాహమును అగుదును. హిరణ్యకశిపుడను దైత్యుని వధించుటకు వికృత ముఖముతో నరసింహుడై అవతరిస్తాను. మూడు లోకములను గెలుచు కోరికతో ఇంద్రరాజ్యమును కాజేయదలిచిన బలిని బంధించుటకై వామనుడను అవుతాను. దుష్టక్షత్రియ నాశనమునకై జమదగ్ని గర్భమును క్రూరత్వము గల పరశురామునిగా పుడతాను. రావణుడు భార్యను ఎత్తుకొని పోగా ఆమెగా ఆత్మజ్ఞాన శూన్యుడి వలె ఏడుచుచు చివరకు రావణ సంహారము చేయు రామావతారం ఎత్తుదను. యదువంశములో మహాజ్ఞాన సంపన్నుడై ఉండియు గోపికలతో రమించుచు రాజ్యములేని కృష్ణుడిగా పుట్టెదను. కలియుగమందు పాషండ మతమును వ్యాప్తి చేయుటకే బుద్ధుడను పేరుతో జన్మిస్తాను. కలియుగాంతములో బ్రాహ్మణ ద్వేషుడైన శత్రువులను నాశనము చేయుటకై బ్రాహ్మణ వంశమున కలికిమూర్తిగా అవతరిస్తాను. ఈ విధముగా పది జన్మములెత్తి లోక సంరక్షణము చేసి నీ వాక్యమును నిజము చేసెదను అని శ్రీమన్నారాయణుడు దూర్వాసునితో చెప్పాడు.
ఇట్లు తన దశావతారముల గురించి చెప్పి శ్రీనాథుడు మరలా దూర్వాసునితో ఇట్లన్నారు. నీవు అంబరీషుని శపించావు. ఆ శాపము నేను గ్రహించాను. అది నాకు సంతోషమును కలిగించినది. ఈ శాపము వంకతో భూలోకమున దుష్ట శిక్షణము చేయవచ్చును. నీ మాట వేదవాక్కు వంటిది. దానిని నిజము చేయవలెను. లేకపోయినచో బ్రాహ్మణ గౌరవమునకు భంగము కలుగును. దూర్వాస, వెళ్ళు. అంబరీషుడు బ్రాహ్మణుణ్ణి అవమానించాను అని విచారించుచు నిరాహారుడుగా ఉన్నాడు. అతడు బ్రాహ్మణోపద్రవకారి అయిన నాకు బ్రతుకెందుకు? నా వలననే కదా చక్రము భూసురుని తరిమినది. గోవులను బ్రాహ్మణులను రక్షించుటలో ప్రాణములు విడిచివాడు రాజు. లేనిచో అతనికి ఆ రాజు పదవెందుకు? రాజు అనేవాడు నాలుగు విధములైన జీవగణములను మంచి మార్గంలో నడిపించుచు పాలించేవాడు. ఒక బ్రాహ్మణుని దండింపవలనన్నచో సత్యధర్మ రీతులను లోభాది దుర్గుణములు లేనివారును అగు బ్రాహ్మణులే కావలెను. బ్రాహ్మణుడు తప్పు చేసి ప్రాయశ్చిత్తము చేసుకొనన్నచో అతనిని రాజు గుండు చేయించుట, వాని ధనము అంతయు లాగుకొనుట, దేశ బహిష్కరణ మున్నగు శిక్షలు వేయవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింసలు చేయుచున్నను రాజు అతనికి మరణశిక్ష వేయరాదు. తాను బ్రాహ్మణుని చంపినను, తన కోసమై బ్రాహ్మణుడు చంపబడినను, ఇంకొకని చేత ఆ బ్రాహ్మణుని చంపించినను బ్రహ్మహత్యా దోషము కలుగునని ధర్మశాస్త్రము. ఇప్పుడు దుర్వాసునికి ప్రాణాంతకమైన కష్టము నా మూలంగా కలిగినది. కావున నేను కూడా బ్రాహ్మణ ఘాతకుడనైతిని అని చాలా పరితపించుచున్నాడు. నీవు అక్కడికి వెళ్ళుము, నీకును రాజుకును కూడా క్షేమము కలుగును అని ఆనదీగా దూర్వాసుడు శ్రీహరికి నమస్కరించి అంబరీషుని దగ్గరికి వెళ్ళాడు. సూర్యకాంతితో వెలుగుచూ చక్రము వెంటాడుచుండగా వచ్చిన దూర్వాసుని చూసి అంబరీషుడు లేచి నమస్కరించి చక్రమునకు కూడా నమస్కరించి ఇట్లనెను: ఓ చక్రమా, నన్ను క్షమింపుము. ఆర్తుడైన వానిని సంహరించుట న్యాయము కాదు. శరణాగతుడైన ఈ విప్రుణ్ణి ప్రార్థించుచున్న నన్నును దయతో రక్షింపుము అని విప్రుణ్ణి తన వెనుక ఉంచుకుని ఇలా అన్నాడు. ఓ సుదర్శనమా, ఆగుము ఆగుము, నీకు నమస్కారము. ఇతడు బ్రాహ్మణుడు, ఇతనిని వధింపకూడదు. నీవు త చంపదలిచిన బ్రాహ్మణుని నేను రక్షించెదను. ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టము, లేదా నాతో యుద్ధము చేసి గెలిచి అప్పుడు ఏమైనా చేయుము. నీవు నా ఆరాధ్య దేవుడైన శ్రీనాథునికి ఆయుధానువి, నాకు పూజ్యుడివి. అయినను బ్రాహ్మణ రక్షణకై నీతో యుద్ధము చేయుదును. రాజునైన నేను నిన్ను యాచించుట అధర్మము. అయినా నీవు నాకు దేవుడవు గనుక నిన్ను యాచించుట దోషము లేదు. నీవు సమస్త అస్త్రములకు లొంగని వాడవని నాకు తెలియును. అయినను నా భుజబలమును చూపించదలచెను. కేశవాది దేవతలందరూ మన ఇద్దరి బలమును చూచెదరుగాక. నిన్నిప్పుడే భూమిపై పడగొట్టెదను. అట్టి అవస్థ రాకముందే విప్రుని విడిచిపెట్టు. రాజు ఇట్లు పౌరుషముతో పలుకగా అతని ధైర్యమునకు సంతోషించి కోపించినట్లు నటించి సుదర్శనము ఇట్లనెను: దేవతలకు అజేయుడైన మధుకైటభులను సంహరించి నీకు తెలియునా?
కోపముతో కుటిలమైన ఈ దుర్వాసుని ముఖమును నేను తప్ప మరెవ్వడూ చూడగలడు? బ్రహ్మ శంకర తేజము గల ఈ దుర్వాసుని నేను ఏ స్థితికి తెచ్చినానో చూచినావు కదా. క్షత్రియ సంహారకారకమైన శంకర తేజము గాని బ్రహ్మ తేజము గాని నా యందు నిలవలేవు. కేవలము క్షత్రియ తేజము గల నీవు నా ముందెట్లు నిలవగలవు? రాజా, బలవంతునితో సంధి చేసుకొనుట మంచిది. కాని నీవు మూర్ఖత్వముతో నాతో యుద్ధము చేయవచ్చుచున్నావు. నీవు హరిభక్తుడవు కదా అని క్షమించుచున్నాను. ప్రాణములు పోగొట్టుకొనకుము. సుదర్శనుని మాటలు విని కోపించి అంబరీషు ఇట్లా పలికాడు. సుదర్శన, నీవు నా ఇష్టదైవమైన విష్ణువు చేతి ఆయుధము కదాయని నిన్ను నా బాణములతో నూరి చీలికలు చేయకుండా వదిలితిని. నీవు క్షత్రియుని వలె మాట్లాడుచున్నావు కనుక నీ యందు పూర్వమున్న గౌరవము నశించినది. నీ గర్వమును నా బాణములతో అణిచివేసెదను. నేను విప్రులయందును దేవతలయందును స్త్రీలయందును జ్ఞాతులందును క్రూరత్వము చూపువాడును కాదు. అందుచేతనే నీవు బ్రతికిపోయితివి. నీవు దేవత్వమును విడిచి కేవలము క్షత్రియత్వముతో నా ముందు నిలిచి నా బాణములు తట్టుకొనుము చూతుము అనుచు ఇరవై నాలుగు బాణములను చక్రపాదముల మీద వదిలెను. అప్పుడు రాజు పౌరుషమును చూచి సుదర్శనుడు నవ్వుచు, రాజా, నీ శౌర్యమునకు సంతోషించినాను. నీ రక్షణ కోసమే నేను నారాయణుడిచే పంపబడినాను. నీ కోరిక మీద ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టుచున్నాను. సుఖముగా ఉండుము అనుచు ధనుర్బాణములతో నిలిచి ఉన్న అంబరీషుని కౌగిలించుకొనెను. రాజు ఆయుధములను విడిచి సుదర్శనునకు సాష్టాంగ నమస్కారములు చేసి, ఓ చక్రదేవా, మానవ మాతృడను నేను నిన్నెట్ల గెలవగలను? నీ మీద యుద్ధము చేయవచ్చిన నన్ను క్షమింపుము. ఇది శుక్లపక్షము, మాఘమాసము, పగలు ప్రదేశము యుద్ధభూమి. ఇటువంటి పుణ్యకాలమున నీ చేతిలో మరణించిన మంచిదని వచ్చాను. అగ్నిర్జ్యోతిరః శుక్లః షణ్మాస ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. అనగా భగవద్గీత అగ్ని, తేజస్సు, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము ఇన్ని సమకూడినప్పుడు మృతి చెందిన పుణ్యాత్ముడు అర్చిరాది మార్గమున పోయి పరబ్రహ్మమును చేరును అని అర్థము. అనగా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున వెళ్ళిన దూర్వాసుడు తిరిగి మాఘశుద్ధ ద్వాదశి నాడు తిరిగి వచ్చాడన్నమాట. తేజోమయుడైన నీయందు సురాసురులే నిలవలేరు. నేనెంత వాడను? ఓ రాక్షస విధ్వంసక భక్త రక్షక, నీకు నమస్కారము అని మ్రొక్కిన రాజును లేవదీసి చక్రము నీకు క్షేమము కలుగుగాక అని దీవించెను. ఈ సుదర్శన స్తోత్రమును త్రిసంధ్యలలోనూ పఠించినచో సర్వపాప విముక్తులై ఉత్తమగతి పొందుదురు. అంబరీషుడు చూచుచుండగానే చక్రము అంతర్ధానమైనది. అంబరీషుడు భక్తితో చక్రమునకు నమస్కరించాడు. వెంటనే దూర్వాసుని పాదములపై పడి, బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, నన్ను క్షమించి నా ఇంట భుజించి నన్ను ధన్యుని చేయుము. నీవు తిరిగి వచ్చి నన్ను పాప పంకము నుండి ఉద్ధరించినావు.
ముల్లోకములను భయపెట్టిడి నీకు భయమేమి? భయమను వంకతో నన్ను కాపాడుటకే తిరిగి నా ఇంటికి వచ్చితివి. నాకు ఇహపర సౌఖ్యములు లభించినవి అని పలుకుచున్న రాజును కౌగలించుకుని పరమ సంతోషముతో ఇట్లన్నాడు. రాజా, ప్రాణములను రక్షింపువాడు తండ్రి అని చెప్పబడును. నీవు నా ప్రాణములు రక్షించినావు. కావున నీవు నాకు తండ్రివి. నీకు నేను నమస్కరింపవలెను. కానీ అట్లు చేసినచో నీవు బాధపడుదువు. తండ్రికి కష్టము కలిగించు పని కొడుకు చేయకూడదు కదా. అందుకు నేను నీకు నమస్కారము చేయను. బ్రాహ్మణుడైన నేను నీకు చాలా కష్టము కలిగించాను. దానికి తగిన ఫలము కూడా అనుభవించాను. నీవు పరమ దయాశీలుడు కనుక నా కష్టమును నివారించి రక్షించావు. నీ పంక్తిని కూర్చుండి భోజనము చేయుట నా భాగ్యముగా భావించెదను అనుచు అంబరీషుని పంక్తిలో కూర్చుండి భోజనము చేస్తాడు దుర్వాస మహర్షి. సాక్షాత్తు శివస్వరూపుడైన దుర్వాసుడు వైష్ణవోత్తముడైన అంబరీషుని పరీక్షించుటకు వచ్చి చివరికి అతనిని అభినందించి సెలవు పుచ్చుకుని తన ఆశ్రమమునకు వెళ్ళాడు. కాబట్టి కార్తీక మాసమున వచ్చు హరిబోధిని ద్వాదశిని భక్తి శ్రద్ధలతో పాటించినచో సర్వదానములు, సర్వతీర్థయాత్రలు, సర్వయజ్ఞములు చేసిన ఫలము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసము చేసి రాత్రి జాగరణము చేసి ద్వాదశి నాడు దాన ధర్మాదులు చేసి బ్రాహ్మణులతో పారణ చేసిన వానికి ప్రాయశ్చిత్తము లేని ఘోర పాపములు కూడా నశిస్తాయి. మోక్షమును కోరువారు ద్వాదశి తిథి స్వల్పముగా ఉన్నను అది వెళ్ళిపోకముందే పారణ చేయాలి. అందులోనూ కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని కనుక దానిని అస్సలు దాటిపోనీయరాదు. ఈ ద్వాదశి నాడు పారణ చేసినచో అనంత పుణ్యము కలుగును. ఈ కథను విన్నవారు పుత్ర పౌత్ర సంపదలు కలిగి తుదకు ఉత్తమగతిని పొందుతారని అత్రి మహాముని అగస్త్య మునీంద్రునితో చెప్పారు. మహాభక్తుడు, ధర్మశాస్త్ర పరాయణుడు అయిన అంబరీషుని కథ విన్నారు కదా. మీకు ఈ కథ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.